శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవ్యే నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఈ వీడియోలో మిథున రాశి మిథున లగ్నంలో పుట్టినటువంటి వారు ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు ఏమిటి, తరచూ అనారోగ్యంతో బాధపడేవారు చేసుకోవాల్సిన రెమెడీలు ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆ బెల్ల గంటను కూడా మోగించండి. ఈ మిథున రాశి మిథున లగ్న జాతకులు సాధారణంగా ఆరోగ్యవంతులని చెప్పవచ్చు. చక్కటి శరీర నిర్మాణం అనేది వీళ్ళకు ఉంటుంది. కలిగి వయసు ఉన్నా సరే చిన్న వయసు వారిలా కనపడతారు. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చురుకైన వారు. వీరు వీళ్ళ యొక్క శరీరం సున్నితంగా గాజులా ఉంటుంది. గాజు చూడని ఎంత సున్నితంగా ఉంటుందో, పడిపోతే పగిలిపోతుందా అన్నట్టుగా వీళ్ళ యొక్క శరీరం అంత సున్నితంగా ఉంటుంది. అలాగే వీరిది వాతగుణం కావడంతో వాతావరణంలో మార్పులు ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పవచ్చు. తొందరగా అనారోగ్యం పాలవుతారు. అలాగే ముఖ్యంగా ఐదో సంవత్సరం, పదహారో సంవత్సరం, పద్దెనిమిదో సంవత్సరం, ముప్పై ఎనిమిదో సంవత్సరం ఈ సంవత్సరాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది వీరు ఆరోగ్యపరంగా. రాశి చక్రంలో మిథునం ఊపిరితిత్తులను, భుజాలను, చేతులను సూచిస్తుంది. అలాగే ఈ రాశి నుంచి ఆరవ రాశి వృశ్చికం, ఇది రోగస్థానం. ఇది ఈ జాతకులకి వచ్చేటటువంటి రోగాలను, వాటి యొక్క స్థితిని ఈ స్థానం, ఈ వృశ్చికం అనేది సూచిస్తుంది. వీటికి సంబంధించినటువంటి అనారోగ్య బాధలు ఉండే అవకాశం ఉంటుంది వీరికి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించినటువంటి జబ్బులు, ఆస్తమా, సైనసైటిస్, జలుబు, ముక్కు కారణం సాధారణంగా ఉండేటటువంటి జబ్బులుగా చెప్పవచ్చు వీరికి. అలాగే ఫైల్సు, పిస్తుల, మల సంబంధ వ్యాధులు సాధారణంగా ఉంటాయి. ఈ మిథున రాశి వారికి అనారోగ్య కారణాలు చూసుకుంటే కనుక తరచూ ఆందోళన చెందడం ఒకటి అనారోగ్యానికి కారణంగా చెప్పవచ్చు. కంగారు, విశ్రాంతి లేకపోవడం, స్థిరత్వం లేకపోవడం, ఆందోళన, మనోచాంచల్యం ఇవన్నీ కూడా చెప్పవచ్చు. ఇంకా అలాగే వీరు పని విషయంలో కూడా ఒకేసారి అన్ని పనులు అన్ని పనులు చేయాలని అనుకోవడం. ఉద్యోగ బాధ్యతల విషయంలో ఎలా ఉంటారంటే వీరు ఉదయం ఉద్యోగం లేదంటే ఇంకో ఒక పని చేసిన మరలా సాయంత్రం ఇంకో పని చేయడం, పనిలో పడిపోయి ఆహారం సరిగా తీసుకోకుండా ఉండడం, అశ్రద్ధ. అలాగే మనసు ఎప్పుడూ ఏదో దీర్ఘమైనటువంటి ఆలోచనలు ఏదేదో ఊహించుకుని మదనపడటం, ప్రతిదానికి సందేహం, సెంటిమెంట్లు, దూర ప్రయాణాలు ఎక్కువగా చేయటం, ఈ పని, ఈ ఎక్కువ ఆలోచన, ఇది కూడా అనారోగ్యానికి కారణంగా చెప్పవచ్చు. అందుచేత వీరికి విశ్రాంతి అవసరం, శరీరానికి మనసుకు కూడా. పాటించవలసినటువంటివి వేళకు భోజనం, నిద్ర కలిగి, మనసునందు సంతృప్తి, వైరాగ్యం కలిగి, ఇతరుల గురించి ఆలోచించడం మానుకోవటం, తాజాగాలి పీల్చడం, మంచి వ్యాయామం చేయడం. ఇక ఈ జాతకుల్లో తరచూ అనారోగ్యంతో బాధపడేవారు చేసుకోవాల్సినటువంటి రెమెడీలు, పాటించవలసినటువంటి రెమెడీలు ఏమిటి? ఈ జాతకులకు రోగస్థ రోగస్థానం వృశ్చికం, దానికి అధిపతి కుజుడు, లగ్నాధిపతి అయినటువంటి బుధుడు బలహీనపడినప్పుడు, ఈ కుజుడు బలం ఉన్నప్పుడు తరచూ అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. బుధుడికి సంబంధించి పచ్చరాయిని ధరించడం మంచిది. రత్నం పెట్టుకోలేని వారు నాలుగు ముఖాల రుద్రాక్షణ ధరించడం మంచిది. బుధుడికి అధిష్టాన దేవత గణపతి. విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన, ఆయనకు సంబంధించినటువంటి షోడశ నామాలు నిత్యం కూడా పఠించడం కూడా మంచిదిగా చెప్పవచ్చు వీరికి. అలాగే కుజుడు అధిష్టాన దేవత హనుమంతుడు. మంగళవారం రోజు ఆయనకి తమలపాకుతో పూజ చేయించడం, నవగ్రహాల్లో కుజుడికి ఎర్రని పుష్పాలతో పూజ చేసి ఎర్రటి వస్త్రంలో కందులను వేసి దానంగా ఇవ్వడం, ఇంకా పూర్తి జాతకం చూపించుకుని ఆ ప్రకారంగా రెమెడీలు పాటించడం ఇంకా శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చు వీరికి. ఇక మిథున రాశి అధిపతి బుధుడు, ఆరవ స్థానం వృశ్చికం. ఇవి సూచించేటటువంటి రోగాలు ఏమిటి? ఇవి సూచించే రోగాలు మాత్రమే, ఇవి వస్తాయని మాత్రం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. రోగం ఏర్పడాలంటే లగ్నస్థానం పాడయ్యి, ఆరవ స్థానం రోగస్థానం, పన్నెండు హాస్పిటల్, ఎనిమిదవ స్థానం ప్రమాదాలు, ఈ ఇవి జాతక చక్రంలో పాడయ్యి వీటిని సూచించే దశ అంతర్దశలు వచ్చినప్పుడు అనారోగ్యం ఏర్పడుతుంది. మిథునం అనేది ఊపిరితిత్తులు, భుజాలు, చేతులను సూచిస్తుందని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. వాటిని బట్టి చూస్తే శ్వాసానికి శ్వాసకు సంబంధించినటువంటి రుగ్మతలు, ఆస్తమా, ఊపిరికి సంబంధించినటువంటి అనారోగ్యాలు, నొప్పులు, నరాల బలహీనత, ఆటలమ్మ, మసూచి, మూర్ఛ, తీవ్ర జ్వరం, ఎముకలు విరగడం, టైఫాయిడ్, పక్షవాతం, అల్సర్లు, కలరా, నోరు మరియు చర్మానికి సంబంధించినటువంటి తెల్లని బొబ్బలు, తెల్ల మచ్చలు, నాలుక, నోరు, ముక్కు సంబంధమైనటువంటి సమస్యలు, మాటల్లో తేడా ఉండడం, నత్తి, మాటలు ఆలస్యంగా రావడం, నాడీ సంబంధమైనటువంటి వ్యాధులు, అధికమైనటువంటి రక్తపోటు, మల సంబంధమైనటువంటి వ్యాధులు, సయాటికా, నిద్రలేమి, క్యాన్సర్ కారకమైనటువంటి కంతులు, మానసిక సమస్యలు, చెముడు, పోలియో, అండకోశ వ్యాధులు, ఈ చెప్పినటువంటి రోగాలన్నీ కూడా మిథున రాశి, దాని అధిపతి బుధుడు, వీళ్ళకి ఆరో స్థానమైనటువంటి వృశ్చికం, వీటిని ఆధారంగా వీటి కారకత్వాలు, ఈ రోగానికి సంబంధించినటువంటి కారకత్వాలు ఇవన్నీ కూడా వీటిని ఈ రాశిని బట్టి చెప్పినటువంటి కారకత్వ రోగాలు. ఇవి నిజంగా ఈ జాతకులకి మీకు వస్తాయని మాత్రం కాదు. రోగం రావాలంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు లగ్నస్థానం పాడయ్యి ఆరవ స్థానం బలీయమయ్యి దశాంతర్దశలు వాటికి సంబంధం ఏర్పడినప్పుడు రోగం అనేది ఏర్పడుతుంది. అప్పుడు పూర్తి జాతకాన్ని చూపించుకుని నడిచే దశాంతర దశలకి శాంతి ప్రక్రియలు చేసుకోవడం మంచిది. ఇది చూశారు కదా, మిథున రాశి మిథున లగ్నంలో పుట్టినటువంటి జాతకుల ఆరోగ్య పరిస్థితి, వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు, వాటికి సంబంధించినటువంటి రెమెడీలు. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరలా మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.